అమ్మో, నవ్వుతా పనికొస్తాడు ఇద్దరు. అరవటాలు ఏమి ఉండవు. ఆడు పోయిండు.
యుద్ధంగా ప్రపంచంలో నిలిచిపోయినటువంటి రోజది. ఈ దుస్సాహ సాహసానికి పాకిస్తాన్ భారతదేశంలో చలికాలంలో కార్గిల్ కొండపైన సైనికులు నివాసం, సైనికులు ఉండలేనటువంటి పరిస్థితులలో అక్కడ నుంచి చలికాలంలో కార్గిల్ కొండల నుంచి సైన్యం బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో సైన్యం యొక్క ఇదే అదునుగా భావించి పాకిస్తాన్కి చెందినటువంటి సైన్యాధికారి పర్వేజ్ ముషారఫ్ తన యొక్క దేశ ప్రధాని నవాజ్ షరీఫ్కి తెలియకుండా కార్గిల్ ప్రాంతంలో పాకిస్తాన్ ముష్కరుల చేత తిష్ట వేయించడం జరిగింది. తర్వాత జరిగినటువంటి కాలంలో ఒక గొర్రెల కాపరి కార్గిల్ కొండపైన పాకిస్తాన్ ముష్కరులు ఉన్నారని చెప్పేసి గుర్తించి ఆ విషయాన్ని భారత సైన్యానికి తెలియజేయటం జరిగినది. భారత సైన్యానికి తెలియజేసిన పిమ్మట పాకిస్తాన్ ముష్కరులని భారత సైన్యం గుర్తించి ఆపరేషన్ విజయ్ పేరుతో పాకిస్తాన్ మీద భారత సైన్యం యుద్ధం ప్రకటించడం జరిగినది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే నెల నుండి జులై వరకు పాకిస్తాన్తో భారత సైన్యం యుద్ధం చేసి పాకిస్తాన్ మీద కార్గిల్ యుద్ధంలో విజయం సాధించడం జరిగినది. ఆ విజయం సాధించినటువంటి రోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ఇరవై ఆరో తారీఖున భారతదేశం మొత్తం కూడా అఖండ భారతీయులందరూ కూడా కార్గిల్ విజయ దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతున్నది. నేటికి కార్గిల్ యుద్ధం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన సందర్భంగా కార్గిల్ రజతోత్సవాలను భారతదేశ వ్యాప్తంగా వాడవాడలా వీధి వీధులా నిర్వహించుకొని కార్గిల్ యుద్ధంలో అమరవీరులైన జవానులకు, వారి యొక్క కుటుంబానికి, వారి యొక్క పిల్లలకి భారతదేశం తరపున పగా ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలుపుతూ ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన కేఎన్ఆర్ విద్యా సంస్థల అధినేత కోనేటి నరసింహరావు గారు ముఖ్య అతిథిగా మరియు మరి యొక్క డైరెక్టర్ మన బడిసె మస్తాన్ రావు గారు ముఖ్య అతిథిగా ఈరోజు కార్గిల్ యుద్ధంలో పాల్గొని మన ముందున్నటువంటి కార్గిల్ యుద్ధ సైనికుడు మన చింతల శ్రీనివాసరావు గారి సాక్షిగా ఈ రోజు గురజాల అసెంబ్లీ కన్వీనర్ మన ఆర్ఏ వెంకటేశ్వర్ల గారి సాక్షిగా కో కన్వీనర్ వడ్లమూడి వెంకయ్య గారు మరియు స్వచ్ఛంద సేవకుడు పల్నాడు ప్రాంతంలో ఎవరన్నా వృద్ధులకి అనాథులకి సేవ చేస్తున్నాడయ్యా అంటే తప్పీమని గుర్తుకొచ్చే ఏకైక పేరు మన శివశంకర్రావు గారి సాక్షిగా ఈ రోజు మనం పిడుగురాళ్ల కొండమోడు జంక్షన్ లో మనం కార్గిల్ విజయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కనుక ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీరందరూ, మేము అందరం కలిసి ఈ కార్గిల్ విజయ దినోత్సవంలో పాల్గొనటం మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. కనుక ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, కార్గిల్ యుద్ధంలో వీరోచితంగా పాకిస్తాన్ సైన్యంతో పాటు పోరాడినటువంటి మహానుభావుడు ఈ చింతల శ్రీనివాసరావు గారిని ఈ రోజు మీ అందరి సాక్షిగా మనం అందరం సన్మానించుకొని మన భారతదేశం యొక్క ఖ్యాతిని, అందులో మన పిడుగురాళ్ల యొక్క ఖ్యాతి కూడా ఉన్నదని చెప్పేసి మనం అందరం తెలియజేయటానికి కేఎన్ఆర్ విద్యా సంస్థలు, భారతీయ జనతా పార్టీ మనం అందరం సంతోషించాల్సినటువంటి సమయం. కనుక శ్రీనివాసరావు గారిని సన్మానించవలసినదిగా కేఎన్ఆర్ విద్యా సంస్థల అధినేత కేఎన్ఆర్ గారు, పడిత మస్తానరావు గారు, వీరందరినీ కోరుతున్నాను. Thank you.
Bharat Mata key.